నేను రాహుల్ గాంధీ వీడియోస్ ప్లే చేస్తానని చెప్పా కదా, ముందుగా ఒక వీడియో చూద్దాం.
हाथ में कितना, पूरा साफ हो जाएगा सबके सामने। उसके पूरे देश को पता लग जाएगा कि हिंदुस्तान का धन कहां है, किसके हाथ
ఒక మీటింగ్లో కొంతమంది యువకుల్ని ప్రోగు వేసుకొని అక్కడ ఆయన చెబుతున్నటువంటి స్పీచ్ ఏంటంటే, పూరా దేశ్ మే పతా హోనా చాహియే ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉందో, తద్వారా ఆదివాసీ, దళిత ఇలాంటి పదాలు వాడుకొని అలాంటి ఫక్తు పదజాలాలు వాడి ఏ విధమైన రెచ్చగొట్టుడు ధోరణి, అంటే ఏ ప్రమాణం మీద దేశాన్ని ఉద్ధరించేస్తానంటున్నాడో మనం ఒకసారి ముందు విందాం. నేను దాన్ని తెలుగులో కూడా కొంచెం 1 minute బిట్టే కొంచెం ఆలోచించి దాని మీద ఎక్స్ప్లెయిన్ చేసి ముందుకు వెళ్దాం.
में है, पिछड़ों के हाथ में कितना, दलितों के हाथ में कितना, गरीब जनरल कास्ट के हाथ में कितना, महिलाओं के हाथ में कितना, पूरा साफ हो जाएगा सबके सामने। उसके बाद न्यू पॉलिटिक्स शुरू होगी। उसके बाद ये स्टेज पे ऐसे कभी नहीं खड़े होंगे। अभी ये कह रहे हैं भैया मुझे नहीं मालूम, कब कहेंगे भैया मेरे 50% लोग हैं, मेरे 2% धन है, मुझे 50% धन चाहिए। सीधी सी बात होगी। तो ये हमारी सोच है। जाति जनगणना पहला कदम है और ये सिर्फ जाति जनगणना नहीं होगा, ये इकोनॉमिक सर्वे होगा।
ఆయనే చెప్పాడు కదా, ఎకనామిక్ సర్వే, ఇన్హెరెంట్ ట్యాక్స్, దాని గురించి మనం మాట్లాడితే, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ మీద మాట్లాడితే చాలామంది అది శామ్ పిట్రోడా పర్సనల్ కామెంట్స్ అని మాట్లాడారు కదా, చెప్పారు కదా, కాంగ్రెస్ మీద చేస్తున్న దుష్ప్రచారం అన్నారు కదా. మరి ఇదేంటిది చెప్తున్నాడు రాహుల్ గాంధీ ప్రతి చోట ఏమని అంటే, మేము ఎకనామిక్ సర్వే చేస్తాము, ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉందో లెక్క కడతాము, తద్వారా భారతదేశంలో ఎక్కువగా ఉన్నటువంటి అంటే ఏంటి, కులాల వారీగా ముందు జనగణన చేస్తాము, జనగణన చేసి కులాల వారీగా విడగొట్టేస్తాం ఫస్ట్ మనుషుల్ని. విడగొట్టేసిన తర్వాత ఇప్పుడు మేము ఆడే ఆట ఏంటంటే, ఇప్పుడు రాహుల్ గాంధీ అంటాడు పొలిటికల్ గేమ్ క్యా హే సబ్ చేంజ్ హో జాయేగా బోల్కే. ఇప్పుడు విడగొట్టేసి నేనేం చేస్తాను, SC, ST, BC, OBC, EBC, minority, particularly Muslims ఇవన్నీ కూడా బట్వాడా చేస్తా. పైసలు ఎవరి దగ్గర ఎంత ఉన్నాయో లెక్క కడతా. ఆటోమేటిక్గా ఈయన దృష్టిలో పైసలు తక్కువ అంటే దళితులు, ఆదివాసీలు వీరి దగ్గర పైసలు తక్కువ ఉంటాయి. సో మొత్తం దేశ సంపద అంతా 2% వీళ్ళ దగ్గర ఉంటుంది, మిగతా 50% అంతా అటువైపు ఉంటుంది, 50% ఉన్న వీళ్ళ దగ్గర ఉండదు. సో ఆ సొమ్మంతా తెచ్చి వీళ్ళకి ఇస్తాడా? ఎట్లా చేస్తాడు అంటే ఏంటిదా, ఏ ప్రాతిపదికన అవన్నీ ఈ క్యాలిక్యులేషన్స్ ఎందుకు? ఊరకనే ఒక భ్రమల్లో జనాల్ని పెట్టేసేయడం కాకపోతే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొత్తం వారసత్వము ఆ ట్రీ వేసుకుంటే ఇప్పటిదాకా సంపాదించిన వేల కోట్ల రూపాయలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ లేదా వాళ్ళకి సంబంధించినటువంటి రాబర్ట్ వాద్రా ఇతరత్ర బినామీల పేర్ల మీద ఉంటాయా? లేదా ఈ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ఆఫీస్ బాయ్ నుంచి మొదలుకొని అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది కదా, అకార్డింగ్ టు రాహుల్ గాంధీ ఆఫీస్ బాయ్లు ఉండకూడదు ఆఫీస్లో, లో లెవెల్ లో స్కేల్ ఎంప్లాయీస్ ఉండకూడదు, అందరికీ ఒకే మార్జిన్లో జీతాలు ఉండాలా రాహుల్ గాంధీ దృష్టిలో. Is it possible? Is it possible? మనిషికి ఉండే నిపుణత బట్టి, మనిషికి ఉండే క్వాలిఫికేషన్స్ బట్టి జీవన ప్రయాణంలో ఉత్థాన పతనాలను ఎదుర్కొంటాడు. ఇది న్యాచురల్ ప్రాసెస్, యూనివర్స్లా. దీన్ని తీసుకొచ్చి కలగాపులగం చేసేసి ఇలాంటి విభిన్న విధ్వంసకర రచనలు చేసేసి జనుల మధ్యలో అభూత కల్పనలు సృష్టింపచేసి విడగొట్టే రాజకీయాలు చేస్తున్న రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రమాదకరం కాదా? ఇంకా ఎన్ని రోజులు హిందువుల్ని కులాల వారీగా విడగొడతారు? నువ్వు అదే నోటితో చెప్పు, ముస్లింలలో కులాల వారీగా విడగొట్టు, ఏదో ఒక ప్రాతిపదికన కులాలు చేయి ముస్లిమ్స్ని చేసి అందులో ఏ కులం అధికంగా ఉంది, ముస్లింలలో ఏ కులము లేకపోతే ఏ వర్గము అధికముగా ఉన్న డబ్బులు కలిగి ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పేద ముస్లింలకి ఇవ్వు. నువ్వు అట్లా చేయపుని ముస్లిమ్స్ని ఎకనామికల్ సర్వే చేసేసి ముస్లిమ్స్లో తక్కువ పేదరికంలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి ధనవంతులైన ముస్లిమ్స్ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వగలవా? అలా మాట్లాడగలవా? దమ్ముందా నీకు? క్రిస్టియన్స్కి కూడా అదే ప్రతిపాదన చేయి. మరి హిందువుల్ని మాత్రమే ఎందుకు ముక్కలు చేస్తున్నావు? సరే, హిందువుల్ని ముక్కలు చేసి హిందువులకే న్యాయం చేస్తావా రాహుల్ గాంధీ? నువ్వు హిందువులకి చేయవు, పర్టిక్యులర్లీ మైనారిటీస్, పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ అంటావు. మళ్ళీ ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? అంబేద్కర్ కూడా ఒప్పుకోలేదు మతపరమైనటువంటి రాజ్యాంగాలు. పొద్దుగాల లేస్తే మాట్లాడితే అంబేద్కర్ అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ అంటారు. మరి ఈ జై భీమ్ గ్యాంగ్ అంతా ఎక్కడున్నారు? రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా పోరాటాలు నిరసనలు చేయాలి కదా. అరే మా ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క రిజర్వేషన్లు కొల్లగొట్టి మైనారిటీలకు ఇస్తానంటావు ఏంట్రా బడుద్దా అని చెప్పేసి అనాలి కదా. బుర్రుందా లేదా రాహుల్ గాంధీ అని నినాదాలు చేయాలా లేదా? బుర్రుందా లేదా రాహుల్ గాంధీకి? లేదు లేదు అని నినాదాలు చేయాలిగా. లే, మరి ఇదేం హిపోక్రసీ? అంబేద్కర్ మీద ఉన్న గౌరవం ఇదేనా? నేను అంటున్నది ఇదే. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ ఇవన్నీ పర్టికులర్గా చేస్తావు, చేసిన తర్వాత ఏంటి? సరే, ఒక ఇంకా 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 డెప్త్గా వెళ్దాం. ఎస్సీ ఒక సామాజిక వర్గమే తీసుకో. మళ్ళీ ఎస్సీ సామాజిక వర్గంలో పేదలు ఉంటారు, బాగా సెటిల్డ్ పర్సనాలిటీస్ కూడా ఉంటాయి. ఎస్సీల్లో కోటీశ్వర్లు లేరా? ఇప్పుడు ఆ కోటీశ్వర్ల దగ్గర డబ్బు కొల్లగొట్టి ఎస్సీల్లో పేదలకు ఇస్తావా? అసలు బుర్ర ఉందా లేదా? ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా మీనింగ్ ఉన్నదా లేదా? నేను రైజ్ చేస్తున్నది వ్యాలిడ్ పాయింట్సా కదా? కూర్చుని కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే అర్థమయ్యేవే కదా, సింపుల్ లాజిక్స్ ఇవన్నీ. అలా కాదు, పై పైన ఏదో మాట్లాడేసి ఒక గాల్లో తేల్పించేసి గాల్లో దీపాల లాంటి బతుకులను చేసేస్తా ఉన్నాడు భారతీయులకి. ఎవరెవరైతే రాహుల్ గాంధీ ట్రాప్లో పడి ఉన్నారో మేల్కొనండి. ఇతగాడికి భారతదేశం పట్ల, భారతదేశపు ఎదుగుదల పట్ల ఎలాంటి గౌరవము శ్రద్ధ లేవు. అతని స్పీచ్ల ద్వారా అర్థమవుతున్నది ఏంటి అంటే కేవలం విభజన రేఖలు గీయడమే. భారతదేశాన్ని ఆనాడు వీళ్ళ హయాంలోనే వీళ్ళ పాలనలోనే ముక్కలు చేసింది చాలక, అక్సాయ్ చిన్ ఒక ముక్క, పాకిస్తాన్ ఒక ముక్క, బంగ్లాదేశ్ ఒక ముక్క అయ్యింది చాలక, కచ్చతీవులు ఇన్ని ఇన్ని కోల్పోవడం కాకుండా ఇప్పుడు మనుషుల మధ్య విభజన.
తద్వారా ఏమొస్తుందంటే హిందువుల అనైక్యత, ఎలాగూ మైనారిటీల ఐక్యత, మైనారిటీల గంపాగొత్త ఓట్లు మాకే పడతాయనే నమ్మకం, హిందువుల అనైక్యత వల్ల ఆ ఓట్లు చీలుతాయి, తద్వారా వీళ్ళే అధికారంలోకి ఉంటారు. ఇంతకు మించినటువంటి పెద్ద అనాలిసిస్ ఏమీ లేదు వీళ్ళలో. హిందూ చైతన్యం, హిందూ చైతన్యం అంటే దాని అర్థం ఏంటి అంటే హిందువులు సంఘటితంగా ఉంటే భారతదేశం పటిష్టంగా ఉంటుంది, సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మన ఇష్టానికి విరుద్ధంగా నాయకులు ఎంపిక కాబడతారు దేశానికి, తద్వారా గుల్ల గుల్ల చేయబడుతుంది, ఇన్నాళ్లు పడ్డ కష్టం కూడా వృధా కాబడుతుంది. మనం ఓటు వేయడానికే వెళ్ళాం, ఓటు వేయడానికి వెళ్ళని వాడు కూడా ఎవడరా అంటే సెక్యులరే. సొల్లు కబుర్లు చెప్తా ఉంటాడు రూముల్లో కూర్చొని, నోటాకేస్తారా నేను ఈసారి ఎవడికి వేయను, ఎవడి వల్ల ఏం లాభం, నీ వల్ల ఏం లాభం, నువ్వు ఓటైన వాడివి, బోడిగాడివి, ఓటే వేయనోడు నువ్వు, నీ వల్ల ఏం లాభం దేశానికి? ఇలాంటి వాళ్ళకి రాహుల్ గాంధీ వీడియోలు చూపిస్తే బాగానే మాట్లాడుతున్నాడు కదా అంటాడు. ఎందుకంటే బుర్ర తక్కువ. మనం ఎంతసేపు ఆ సిస్టంలో ముందు పనిచేసి 4 రూపాయలు వెనకేసుకున్నామా లేదా అనే ఆలోచనలో ఉంటే దేశం పట్ల నీకేముంటుంది ప్రేమ? సరే, ఇప్పుడు దేశం పట్ల ప్రేమ ఉంటే ఏంది పీకేది ఏంది, ఏంది వచ్చేది ఏంది అంటే దేశం ఉండబట్టే నువ్వు ఉన్నావు, నేనున్నాను, మనం మాట్లాడుతున్నాం. ఈరోజు పాలస్తీనా అనే ఒక ప్రాంత ప్రజలు వారిని దేశంగా గుర్తించమని కోరుకుంటున్నారు. ఈక్వేషన్స్ అని పక్కన పెట్టండి. పాలస్తీనా ఒక దేశపు గుర్తింపు కోసం ఎందుకు కోరుకుంటుంది? ఇజ్రాయెల్ ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు అటాక్ చేస్తుంది? ఇజ్రాయెల్ ఈరోజు ఎందుకు బలపడింది, బలంగా ఉంది? దేశం అనే భావన. దేశం అనే భావన లేని ఏ దేశమైనా వినాశనమే. చూడండి, కావాలంటే ఎక్కడైనా చరిత్ర కాసేపు తీసి చదవండి, ఎన్నెన్ని దేశాలు పతనం అవుతూ ఉన్నాయో. మళ్ళీ దేశం అంటే ప్రేమ అంటే మతం అంటే ప్రేమ కాదు. మతం మీద మతం అంటూ ప్రేమ ఉండి దేశం పట్ల ప్రేమ లేని పాకిస్తాన్ ఏమైందో చూడండి, ఉగ్రవాద ఫ్యాక్టరీ అయింది అంతే. మాట్లాడితే 2 అణుబాంబులు ఉన్నాయి, వేసేస్తాం వేసేస్తాం అంటారు. వాళ్ళ దగ్గర అణుబాంబులు ఉంటే మన దగ్గర ఏమన్నా టిఫిన్ బాక్సులు ఉన్నాయా? మన దగ్గర కూడా అణుబాంబులే ఉన్నాయి. వాళ్ళు వేసే అణుబాంబులు గాలిలోనే పేల్చగలిగే సామర్థ్యం కూడా ఉంది మనకి. తయారవుతున్నాం, అలా ఆ దిశగా వెళ్తున్నాం. అలా వేయాలి, వేసుకోవాలి, సావాలని కాదు కానీ ఇంటెన్షను అదే జరిగితే పాకిస్తాన్ అనేది ఉంటుందా? ఒక గడ్డి మొక్క కూడా మొలిచే పరిస్థితి ఉంటుందా ఇంకో శతాబ్ద కాలం పాటు మనం చేసే అటాక్కి? సో ఈ దిశగా జనాలు ఆలోచించకపోతే రాహుల్ గాంధీ లాంటి విభజన రేఖలు గీసే వాళ్ళు పేటరేగిపోతారు. రాహుల్ గాంధీ నాట్ పప్పు, Rahul Gandhi is very dangerous for the country. ఆయన వ్యాఖ్యల ఆధారంగా నేను చెప్తున్నాను ఓపెన్గా. ఇలాంటి మాటలు మాట్లాడే రాహుల్ గాంధీ గురించి సోకాల్డ్ మేధావులు ఎప్పుడన్నా వీడియోలు చేశారా? ధృవరాతి కానీ ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేధావులు, జర్నలిస్టులు కానీ, ఇండిపెండెంట్ జర్నలిస్టులు కానీ ఎవరైనా చేశారా? అంటే ఇవి మీకు ఆమోదయోగ్యమైనటువంటి మాటలా? ఏ ప్రాతిపదికన జనాల్ని ఎకనామికల్గా సర్వే చేసి కులాల వారీగా విడగొట్టి వారి సంఖ్య ఆధారంగా డబ్బులు పంచాలి లేదా డబ్బులు మళ్ళీ అటు ఇటు చేయాలి అనే ఆలోచన ఏ ప్రాతిపదికన చేస్తారు 140 కోట్ల జనాభాని? ఒక చిన్న చిట్టా ఏమైనా బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి, మా అలాంటి పామర బుద్ధికి అర్థం కావట్లా. ఇంకొక మీటింగ్లో వీడియో తాలూకా సమయం అది తెలియదు, బట్ వీడియో ట్రూతే, ఫ్యాక్ట్ చెక్లో అది ఒరిజినల్ వీడియో అని తెలియదు. మళ్ళీ జనాలు ఏమంటారు, అవేవో మార్ఫింగ్ చేస్తారు, మార్ఫింగ్ చేస్తే కేసులు ఏంటి, ఒరిజినల్ వీడియో ఇది. సో ఇక్కడ కొంతమంది నిరసనకారులు అనుకుంటా, రైతులు అనుకుంటా, వాళ్ళతో మాట్లాడుతూ ఏమంటున్నాడు ఆయన, ఈ ఐఐటి ఈ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, Dalits fail because exam papers are set by upper caste. The system is set this way. If Dalit is put at top, all upper class will fail and Dalit will pass. ఎంతకాలం మోసం చేస్తావు రాహుల్ గాంధీ? నువ్వు చేసినావు, నీ నాయనమ్మ చేసింది, మీ తాత చేసిండు, చేస్తూనే ఉన్నారు మోసాలు. ఇప్పుడు యాంటోనియా మైనో మీ అమ్మగారి యొక్క ఆధ్వర్యంలో నువ్వు చేస్తున్నావు. మీ అమ్మగారు ఎలాగో ఇటలీ కాబట్టి ఆవిడికి భారతదేశం మీద ప్రేమ ఉండదు. అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళకి మీ అమ్మ చిన్నమ్మేమో, మరి మాకైతే కాదు. ఇప్పుడు ఏంటంటే నేను అనేది ఇక్కడ కూడా మాట్లాడే విషయాలు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి.
जिस चीज को मेरिट कहा जाता है उसका निर्णय कौन लेता है? मैं आपको छोटी सी कहानी बताता हूं। बड़ा सुंदर एक्सपेरिमेंट हुआ अमेरिका में। जैसे हमारी आईआईटीज होती हैं, उनका जो टॉप एग्जाम होता है उसको एसएटी कहते हैं। और जब एसएटी पहले लागू हुआ तो एक अजीब सी चीज आई कि जो अमेरिका में गोरे थे वो सब टॉप कर रहे थे और जो काले चमड़ी वाले थे वो इतना अच्छा नहीं कर रहे थे, और वो जो स्पेनिश बोलते हैं वो भी इतना अच्छा नहीं कर रहे थे।
మ్యాటర్ ఏంటంటే ఇదంతా కూడా ఒక మేధావితనంగా ఒక రకమైన హెడ్ నాడింగ్తో చెప్తాడు, కానీ అదేం లేదు అక్కడ. జస్ట్ ఒక అనుకున్న స్క్రిప్ట్ ఇచ్చినటువంటి దాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. తానేదో ఆలోచించి మదించి సంపాదించిన శాస్త్రం కాదు అది. అమెరికాని ఉదాహరణగా తీసుకుని అక్కడ నల్ల జాతీయుల్ని తెల్ల జాతీయులు ఏ విధంగా అక్కడ క్యాస్ట్లు అనేవి పక్కన పెడితే అక్కడ నల్ల తెల్ల ఈ రెండు విధాలుగా జరుగుతున్న ఘర్షణ. వీళ్ళందరూ కూడా మళ్ళీ మాట్లాడతారు భారతదేశం కులాలు కులాలని. మరి అమెరికాలో ఉన్న ఏంటి, రెండే రెండు, నలుపు తెలుపు, కొట్టుకు చావట్లే. అసలు కులాలే లేవు, ఒకే మతం ఉన్నది ఇస్లామిక్ దేశాల్లో, సున్నీలు షియాలు కొట్టుకు సావట్లే. మన దేశంలో ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఉన్నా హాయిగా ఉండట్లా. మనం హాయిగా ఉంటున్నా వీళ్ళు ఇంత హాయిగా ఉండిపోతున్నారని చెప్పేసి కడుపు నొప్పి వచ్చేసి వికారాలతో బాధపడేటటువంటి కొంతమంది ఈ చైనాకి ఇతరత్ర దేశాలకి లేకపోతే వారి యొక్క భావజాలానికి అంకితమైపోయిన మేధావులు మాత్రమే ఈ దేశంలో ఏదో జరిగిపోతుంది, అందులో హిందువులు అందరినీ అణిచివేస్తున్నారని వడ్డిస్తూ ఉంటారు మాటల ద్వారా, వార్తల ద్వారా. ఇతగాడు ఏం చెప్తున్నాడు, అమెరికాలో ఒక పెద్ద ప్రాసెస్ ఉంది. అంటే అక్కడ పెద్ద పెద్ద ఎగ్జామ్స్ రాసేటప్పుడు నేను జనరలైజ్ చేసి చెప్తున్నా, అక్కడ ఎందుకంటే ఎక్కువగా తెల్ల జాతీయులే గెలుస్తారు, ఎందుకంటే నల్ల జాతీయులు గెలవరు. కారణం ఏంటంటే పేపర్ తయారు చేసేది కూడా తెల్ల జాతీయులే. ఇది లాజిక్. పేపర్ తయారు చేసేది తెల్ల జాతీయులు కూడా తెల్ల జాతీయులు గెలుస్తారు. మన దేశంలో కూడా అదే మొత్తం అదే మాట్లాడతాడు. ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ప్లే చేయడం ఎందుకు?
गोरे सब फेल हो गए।
मतलब जो सिस्टम को कंट्रोल कर रहा है वो ही मेरिट डिसाइड कर रहा है। अब मान लो आप किसान के बेटे हो और मैं मतलब किसी बड़े ब्यूरोक्रेट का बेटा हूं, अगर आप एग्जाम लिखोगे तो मैं फेल होऊंगा ही होऊंगा, और अगर मैं एग्जाम लिखूंगा तो आप फेल हो गए होगे। तो ये कहना कि भैया ये मेरिट से आया ये मेरिट से रहे, सवाल में ना भैया वो जो ऊपर बैठा है वो कौन है, वो पहले मुझे बताओ। अब अगर आप मुझे कह रहे हो कि आईआईटी का जो एग्जाम लिख रहे हैं वो सारे के सारे अपर कास्ट के हैं और दलित फेल हो रहे हैं।
ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, అప్పర్ క్యాస్ట్ని నీట్గా క్లీన్గా ఎలాంటి మొహమాటం లేకుండా రాహుల్ గాంధీ ద్వేషిస్తూ ఉన్నాడు అనేది స్పష్టమవుతుంది కదా. అప్పర్ క్యాస్ట్ లోవర్ క్యాస్ట్ అనేది మనం డిసైడ్ చేసింది కాదు, బట్ అది కాలక్రమంలో వచ్చింది. సో అప్పర్ క్యాస్ట్ వీళ్ళ దృష్టిలో బ్రాహ్మణులు లేకపోతే ఓసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. సో వాళ్ళని ఇప్పుడు అనినా అనకపోయినా పెద్ద ఫరక్ పడదు, వాళ్ళ ఓటు బ్యాంకు చిన్నది. వాళ్ళని అనడం ద్వారా మెజారిటీ అయినటువంటి మాబోటి మేము బీసీలం, అలాగే ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ ఉంటారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీలమైన మేమంతా కూడా కొంచెం ఎక్కువ సంఖ్యలో ఉంటాం కాబట్టి ఓసీల్ని తిట్టడం వల్ల మేము సంతుష్టీకరణ అవుతున్నాం, అలాగే మా ఫలాల్ని ఓసీలు అనుభవించేస్తున్నారు అనే ఒక భ్రమలోకి వెళ్తున్నాం. సో ఇప్పుడు ఒక బీసీ కులస్తున్నైనటువంటి నేను నాకున్నటువంటి ఈ టాలెంట్ని పక్కన పెట్టేసి వాటితో సంబంధం లేకుండా నా ఫలాల్ని అవతలోడు అనుభవిస్తున్నాడు అనే దీంట్లోకి వెళ్ళి రాహుల్ గాంధీకి ఓటేయాలి, రాహుల్ గాంధీ మనల్ని ఉద్ధరించేస్తాడని మేము భ్రమలోకి వెళ్ళాలి. అర్థమైందా నేను చెప్పేది? అదే లాజిక్ అంతే. ఎందుకు ఇంత ధైర్యంగా చేస్తున్నాడంటే ఇక్కడ దళితులు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళ ఓటు బ్యాంకు, ఇంకా బీసీలు కూడా వీళ్ళకి ఫరక్ పడదు చెప్పాలంటే. దళిత, ఎస్సీ, ఎస్టీ అని చెప్పి వీళ్ళని, అంటే వీళ్ళు కొంచెం వీళ్ళు సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళని హిందూ మతం నుంచి దూరం చేయటం మిషనరీస్ ద్వారా, ఓకే, అలాగే కమ్యూనిజం ఆ సబ్జెక్టు ద్వారా దూరం చేయటం, మళ్ళీ వాళ్ళలో కులాలు కులాలు పెట్టి దూరం చేయటం, సంస్కృతికి దూరం చేయటం, ఇలాంటి విషపు భావజాలాన్ని, ఇలాంటి విషపు విధానాల్ని ఇంజెక్ట్ చేసి దూరం చేయటం చేసి మేము సెపరేట్ అనే భావన వస్తే అప్పుడు ఇది ఒక ప్రత్యేక మతం అవుతుంది, లేదా ప్రత్యేకంగా వాళ్ళు ఎప్పటికీ అడ్డుగోడలు కట్టుకుని ఉంటారు. ఇలా ఉన్న హిందుత్వాన్ని ఇలా మనం ఉన్న ఇప్పుడు 10 వేళ్ళు ఉన్నాయి, రెండు చేతులు 10 వేళ్ళు, ఇది సంపూర్ణత్వం. రెండు చేతులు విడగొట్టి 10 వేళ్ళు ఇరిచేస్తే ఏం సంపూర్ణత్వం ఉంటుంది? ఇవి విడిగా ఉన్నా కలిసి ఉన్నాం కదా, విడిగా ఉన్నా కలిసి ఉన్నాం కదా సనాతన ధర్మం అనే కాన్సెప్ట్లో. అది వీళ్ళకి నచ్చదు కాబట్టి విరిచేయాలి. విరిచేసి ఎవడికి వాడు ఎక్కడ పడితే అక్కడ పడేయాలి. ఇది ధోరణి. ఇదే చెప్తున్నాడు మనోడు రాహుల్ గాంధీ. మీకు అర్థమవడానికి కొంచెం మరీ వివరంగా చెప్పడం ట్రై చేశా. నేను అర్థం చేసే ప్రయత్నం సఫలీకృతం అయిందో లేదో నాకు మీరే కామెంట్స్ చేసి చెప్పండి. నేను పొరబడి ఉన్నా కూడా లేదు లేదు రాహుల్ గాంధీ అన్నదే రైటు అని కూడా ఖండించండి. సహేతుకంగా ఉండాలా, స్పందన స్పందన ఎప్పుడూ కూడా లాజికల్గా ఉండాలా, యాక్సెప్ట్ చేస్తాం. విద్వేషంతో ఉంటే బ్లాక్ చేసి పడేస్తాం, అవసరం లేదు మీ సొంత. ఇలా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ధోరణి ఇక్కడ లోకల్ లెవెల్లో చూసుకుంటే అద్దంకి దయాకర్, అలాగే రేవంత్ రెడ్డి మాటలు కూడా మనం అబ్జర్వ్ చేస్తే రేవంత్ రెడ్డి మాటలు కూడా ఇప్పటికీ రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రాజ్యాంగాన్ని మార్చేస్తారు. ఎవరు మార్చేస్తారు? ఇప్పుడు రేపు పొద్దున్న జనగణన చేసి ఎకనామిక్ సర్వే చేయాలన్నా రాజ్యాంగాన్ని సవరణ చేయాలా? ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అన్నా రాజ్యాంగాన్ని సవరణ చేయాలా? వీళ్ళు అన్నట్టు ఎన్ఐఏ, ఈడీ, సిబిఐ ఇలాంటి వాటికి పవర్స్ తగ్గించాలన్నా రాజ్యాంగ సవరణ చేయాలా? ఇవన్నీ కదా వీళ్ళ లక్ష్యాలు. ఆర్టికల్ 370ని మళ్ళీ పునరుద్ధరించాలి కశ్మీర్లో అంటే రాజ్యాంగ సవరణ చేయాలా? రాజ్యాంగం ఎవరు మార్చేస్తారు ఇప్పుడు చెప్పండి? రాజ్యాంగాన్ని ఎవరు మార్చేస్తారు? సూటిగా నిర్మోహమాటంగా చెప్పండి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మధ్య విభేదాలు సృష్టించి హిందువుల్లో కులాల అడ్డుగోడలు పెట్టి వాళ్ళ మధ్య విభజన రేఖలు గీసి రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి భారతదేశాన్ని నిర్వీర్యం చేయాలనుకున్న కాంగ్రెస్ కుట్రలో మీరు భాగస్వామ్యం అవ్వాలి అనుకుంటే ఓట్లేసుకోండి. కౌరవ పక్షాన ఉండాలనుకుంటే ఉండండి. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ధర్మమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. మీరు ఎటువైపు ఉన్నారు అనేది మీ విచక్షణ, మీ అదృష్టం, అది మీ పూర్వజన్మ సుకృతం. మీకున్నటువంటి మీకు దరిద్రం వెంటాడుతూ ఉంటే, మీ భావదారిద్ర్యము మిమ్మల్ని చంపేస్తూ ఉంటే మీరు ఆటోమేటిక్గా ఇలాంటి విధ్వంసకర రచనలు చేసే వాళ్ళ పక్షానే ఉంటారు. అది మీ కర్మ అది.